Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 14వ తేదీ 7వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మనం ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాం. ముఖ్యంగా గమనిక కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా ఇవి? ఫ్రెండ్స్, ఇలా మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి కలర్తో కనిపిస్తున్నటువంటి ఏం చెప్తున్నారు కడి రేటు? 95,000 చెప్తున్నారు. 95,000 చెప్తున్నారు. మరి పళ్ళను సౌకర్యన్నాయా?
ఆర్ఆర్ పళ్ళు.
ఆరారు పళ్ళతో. భరోసా బాగున్నాయా సేద్యానికి?
భరోసా ఫుల్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేకడోన్.
మేకడోన్ గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కరెన్నా.
మీ నెంబర్ చెప్పండి.
99085.
99085.
983.
983.
97.
Last 97. Right. Friends, మరి చూశారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలా ఇప్పుడు ఇంకా పక్కన చూద్దాము. ఇక్కడ కూడా మనకి మంచి కలర్తో కనిపిస్తున్నాయి. ఏ పెద్దయినా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.10 చెప్పాము.
1.10, 1,10,000. పళ్ళు?
రెండు రెండు మూరలు.
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయి. బాబోతున్నాయి గిల్లలు?
బాగుపోతాయి.
ఎద్దుల బండి, గుంటకలు.
అన్నీ.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
మ్యాక్డోనా.
మేకడోన్, పెద్దగూడూరు మండలం, కర్నూలు జిల్లానే. వ్యాపారమా మీరు? రైతులా?
ఏ రైతులప్ప.
రైతులేనా? రైట్. ఉందా మరి చెప్పు.
చెప్పు.
ఫ్రెండ్స్, మరి నెంబర్ అయితే ఉన్నట్లేదు. 2% లొకేషన్కి వెళ్తే మరి చెప్తారట. ఏనా దాన్ని ఒకటి అడుగుతారా? దాన్ని ఒకటి అడుగుతున్నారా? ఎంత?
6.5. 36.5.
36.5. రైట్.
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారంటీ.
గిలాలు బాబోతున్నాయా?
బాబు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ ఎబట.
ఎబటం. ఏది మండలం దానికి?
మంది ఇదే ఊరే, ఎబటం ఎద్దులు.
ఎబటం రైతులు వేదులు. మీది ఇక్కడ ప్రజెంట్ లొకేషన్ ఆదోని. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
47.
47.
31.
31.
99.
99.
42.
లాస్ట్ 42. రైట్. ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం మార్కెట్కి లేట్గా రావడం జరిగింది. అందుకు కొంచెం మార్కెట్ అంతా ఇదయింది. చూద్దాం మరి వీలైనంత వరకు మంచి సైజులో అయితే కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిద్దాం మనము. ఇక్కడ మనకు మంచి సైజులో కిలారి కనిపిస్తుంది మీకు. ఇదేమప్పా ఎట్లుండవు ఇవి భుజాలు కొడతాయట. ఏనా శేఖరనా నీవేనా?
అవునవునా? ఏనా పళ్ళతో ఉన్నాయా కలిపాయండి?
ఇది 4 ఉంది, 6 ఉంది.
అవునవునా? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.35.
1.35, 1,35,000, 1,35,000గా చెప్తున్నా. మరి భరోసా చేమిస్తావు సేద్యానికి?
రెండు తుక్కులు పోతాయి.
కట్టుకున్నాక మాట్లాడుకోవచ్చు అంటావు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎమ్ను కొత్తగొల్లూరు నుంచి.
కొత్తగొల్లదొడ్డి గ్రామం, మండలం దానికి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెదకొట్ర మండలం.
రైట్. మీ నెంబర్ చెప్పిన?
99 59 29 48 77.
99 59 29 48 77. మరి నాలుగు పళ్ళు ఎవరన్నా సింగిల్ ఇస్తావా ఒకటి?
ఇస్తా.
నీకు నచ్చినట్టు వస్తే మాట్లాడుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇవి రాతన వాసస్సులు చూద్దాం ఈ విధంగా చెప్తున్నారు రేట్లు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళతో ఉన్నాయా కలిపినాయండి?
ఆర్ఆర్ బళ్ళు.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ మరి పళ్ళ సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కడి రేటు?
95 చెప్పున.
95,000 చెప్తున్నాను, 95,000 ఫ్రెండ్స్. మరి ఇదొక కాడేని వరంకి ఏమైనా తెచ్చినావు?
ఇదొక్కడే.
ఇదొక కాడే. రైట్. మీ నెంబర్ చెప్పున?
98 66 11 64 87.
98 66 11 64 87. ఫ్రెండ్స్ మన సోమాన్ వారి లొకేషన్ తెలిసిందే కదా,
ఇంటికాడ వచ్చి కట్టి చూపించి 10 రూపాయలు, ఊరికే 10 రూపాయలు కూడా ఇంటికాడ వచ్చి కట్టి చూపించి వాళ్ళు ఇంటికాడ పోయి కూడా కట్టి చూసుకున్నారు.
భరోసా అట్లా ఉండదన్నమాట.
భరోసా మాత్రం.
రైట్ ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ వచ్చేసి ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మరి చూస్తున్నారు.
ఒకటి తీసుకొని చూస్తున్నా.
ఏం చెప్పినాను రేటు?
1,10,000 చెప్పనా?
1,10,000, 1,10,000. పళ్ళు పళ్ళు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
పళ్ళు 4.
గిల్లలు బాబుతున్నాయా? ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
కూడలూరు సంత కూడలూరు.
అవునవునా, సంతకడ్నూరు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మార్కెట్ ఈరోజు వారము కొంత రద్దీ తగ్గింది.
10 రూపాయలు కడిగానా నచ్చితే ఇచ్చేస్తాను, అట్లా నచ్చలేదంటే ఇలేను తప్ప అంటాను.
ఏనా ఇది ఒకటే ఉందా?
ఆ ఒకటేనా.
ఏం చెప్పినారు ఇది రేటు?
68 చెప్పినా.
68,000, 68,000 ఫ్రెండ్స్. మరి సింగిల్గా కనిపిస్తుంది మనకు. ఏనా పళ్ళు వరుస ఉందా సోగలిపిందని?
సాగు కలిసేదన్న.
ఏ పక్క వచ్చి చేద్దాంలోనా?
చేయి పక్క వస్తుంది.
కుడి పక్క గ్యారంటీనా?
గ్యారంటీ చేయి పక్క.
ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క రాదు.
కుడి పక్క అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లేష్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
89 78 98
89 78 98 47 90.
90.
మరి ఎవరైనా రైతులు ఇంటికాడ కోసం కట్టి చూపించే అవకాశం ఉండదా?
కట్టి చూపించి తెచ్చుకోవచ్చు.
రైట్.
కొనిసేది కదా.
అట్లాదేం లేదు. ఫ్రెండ్స్ మనం చూశారు కదా, ఎద్దు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మరొకసారి చెప్తున్నా, మరి కుడిపక్క అయితే మంచి భరోసా ఇస్తున్నారు.
ఏనా ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటేనా?
ఒకటి గట్ట 1,00,000 రూపాయలుగా చెప్తున్నా. మరి ఇవి బరువుతున్నాయా గెలలైతే? ఏ ఊరు రైతుల వ్యాపారమా?
రైతులు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బద్నాలు.
బదినేహాల్ మండల్ దానికి
ఇదే.
ఏది?
బద్నాలు. ఆ ఎద్దులు బద్నాలు. మరి ఇది ఇరవురే.
వ్యాపారం చేస్తుంటారా? రైతుల దగ్గర పోతే ఎద్దులు. మీ ప్రజెంట్ లొకేషన్ ఇది ఆదోనే. రైట్. Mobile number?
అదే 96 52 66 2 8 54.
96 52 66 2 8 లాస్ట్ 54. మీ పేరు?
రవి.
రైట్. మీ అట్లా ఫ్రెండ్స్ మీరు వెనుక భాగం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. కొంచెం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఎద్దని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు సింగిల్గా ఒకటే. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
ఏం చెప్పినా ఇది రేటు?
ఇది 65 చెప్పినాను.
65,000, 65,000 ఫ్రెండ్స్. మరి ఇలా 65,000గా చెప్తున్నా. మరి ఏ పక్క వస్తే గెలమలేదు? ఇది రెండు పక్కల భరోసా గ్యారంటీనే.
రెండు పక్కలు పోతుంది. Full guarantee.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
ఆంజనేయులు.
మీ నెంబర్ చెప్పున.
నంబర్ తెలియదు.
నోటి లేదంటావా? మరి ఫిక్స్ రేట్ అయితే 60 లోపల వచ్చినా పోయినానే.
లేదు, 60 లోపల వస్తుంది.
60 లోపల కూడా మాట్లాడుకోవచ్చు. Okay okay.
55, 56.
55, 56 కూడా ఇస్తావు. ఏనా జతలో అమ్ముతారా? ఇది ఒకటే ఉండదు? ఇది ఒకటే. ఏం చెప్తారు ఇది రేటు?
50.
50,000 చెప్తున్నా, 50,000. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
చిరుత.
రైట్. ఎప్పకొస్తే గెలంలో?
రెండు పక్కల.
మీ నెంబర్ చెప్తున్నా.
నంబర్ 63 05 24 24 37 37.
63 05 24 37 37. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి భరోసా సేద్యానికి మంచి భరోసా ఉన్నాయి.
బాగుంది.
ఇది ఒక కాడనే వరంగం తెచ్చినారా?
ఇది ఒకటి.
ఇది ఒక కాడే. రైట్. మీ నెంబర్ చెప్పను.
62 62
67, సారీ ఫ్రెండ్స్, 628 3 1 7 4 27.
8 3 1 7 4 2 7.
ఫ్రెండ్స్, మరి అన్న లొకేషన్ తెలిసిందే కదా. మరి కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాము. రైట్, చూద్దాం మరి ఇవంతా మొత్తం కంపాడు వాసెస్లు. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నా కడి రేటు ఇవి?
1.20నా.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు?
పళ్ళు 6 బళ్ళు కడబళ్ళు.
ఒకటి 6 పళ్ళు, అవతలది కడప పళ్ళతో ఉంది. రైట్ ఫ్రెండ్స్, మన కమ్మలు తినే రామాంజన అన్నవి. మరి వారి ఛానల్ నెంబర్ కావాలంటే ఛానల్ లింక్లో ఉంటుంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కమ్మలు తినే గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు. రైట్.
ఏనా ఉన్నాయి పైన ఉన్నాయనా? ఏనా పళ్ళతో ఉన్నాయా? ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తారు కడి రేటు?
ఇవే 1.15 చెప్తామ్మా.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాయి కానీ గిల్లలైతే భరోసా అయితే.
గెలుం గ్యారంటీ, భరోసా.
ఇది ఒక కాడనే ఇంకేమంది ఇచ్చినారు ఈ వారానికి?
ఈ వారం 6 జతలు తెచ్చామప్పా.
6 జతలు తెచ్చినారు, పోయినాయన్నీ?
30 3 జతలు.
రైట్, 3 జతలతో ఉన్నాయట. ఫ్రెండ్స్ మరి వారి లొకేషన్ వచ్చేసి సంతనాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఏం చెప్తారు కాడి రేటు?
20,
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు?
ఒళ్ళు 6 బళ్ళు, 2 6 బళ్ళు.
2 అరపలతో ఉన్నాయనా? భరోసా సేద్యానికి ఏమి ఇస్తారు?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కడమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క కాడనే ఇంకేం తెచ్చినారు?
ఇది ఒక్కడే.
నెంబర్ ఏం చెప్తాను?
నంబర్ చెప్పు, నంబర్.
99 12 56 99 లాస్ట్ 38.
56 99 38.
రైట్. అన్నా ఉన్నాయా? ఫోటో తీయాలా? ఎవరికి పెట్టాలి వీడియో కాల్? ఇది ఛానల్ యూట్యూబ్లో పోతుంది. మీరు ఏమైనా మొబైల్ వేస్తే కావాలా తీసి పెట్టమంటే పెడతా. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000. మరి బాబుతున్నాయా గిల్లలు? ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా?
వేసినాయి.
అన్ని సౌగాలున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాతన.
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. ఇదొక్క కాడనే ఇంకా మంది తెచ్చినారా?
4 జతలు తెచ్చాను.
4 జతలు తెచ్చినారు. రైట్. పోయినాయా? ప్రస్తుతానికి ఇది ఒక్క కాడ ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే మరి వీటి ముందు భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పెద్దబ్బా నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పు. 98 48 94 66 55.
98 48 94 66 లాస్ట్ 55. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఇదే 1.20 చెప్పాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా.
గెలి
మరి బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు కిలారి. ఈ కాడితో పాటు ఆ కాడి ఏం చెప్తున్నారు? ఇంకా మస్తు ఉన్నాయి సైజు.
ఆ కాడి 1.45.
1.45, 1,45,000. ఏమైనా పళ్ళు
మళ్ళీ సౌ కలిసే.
సాగు కలిపినాయి. ఈ దూడ
ఇంకా ఇప్పుడు ఇది 52,000.
52,000, 52,000గా చెప్తున్నా. మరి పళ్ళు పళ్ళు 4 పళ్ళతో ఉంది, 2 సైడ్లో వస్తాయట.
గెలం గ్యారెంటీ. రెండు పక్కల నాలుగు బళ్ళు.
మరి వీరి లొకేషన్ తెలిసిందే. ఏ ఊరు?
నందవరం.
నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున.
91 4 7 85 85 09.
91 4 7 85 09. రైట్. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీటి వెనక బాగా వివరాలు చూస్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి చూస్తున్నారు, ఇట్లా కనిపిస్తున్నాయి మనకు.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
85 85.
85, 85,000 ఫ్రెండ్స్. మరి ఏమైనా పళ్ళు?
ఆర్ఆర్ ఉండవు.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. గెలలు భరోసా బాబోతున్నాయి.
బాబు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా బాపురం,
బాపురం గ్రామం, ఆదోనేనా మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారం?
కర్నూలు జిల్లా. రైతులు.
రైతులే. మీ పేరు?
బడే సాబ్.
మీ నెంబర్ చెప్పండి.
90 10 62 91 54.
90 10 62 91 లాస్ట్ 54. ఫ్రెండ్స్ మరి మీడియం సైజ్ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. 95,000గా చెప్తున్నా. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్తాను కడి రేటు? 1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి భరోసా సేద్యానికి బాగున్నాయా? గిలాలు బాగుతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు?
చక్కకోట.
తక్కలకోట గ్రామం, మండలం దానికి సిరుగుప్ప తాలూకు, సిరుగుప్ప, రాయచూరు జిల్లా, బళ్ళారి జిల్లా కదా.
బళ్ళారి.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
నంబరా? 90 71 30 25 35 95.
90 71 25 35 లాస్ట్ 95. రైట్. ఇవి ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కడి రేటు? 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నా. మరి భరోసా చేయదానికన్నా ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు? రాళ్ళదొడ్డి, పాపల దొడ్డి.
బాబులు
ఎక్కడ ఏది పక్కన? మీ నెంబర్ చెప్పండి.
90 10 18 50 54.
90 10 18 50 54. రైట్. తాత తీసుకున్నాడా? ఆయనవేనా? మీవేనా తాత? తీసుకున్నారా? తీసుకున్నారా? ఇక్కడే సంతలో తీసుకుంటారా? ఎంత తీసుకున్నారు?
ఇంకా లేదా, అడుగుతారు అంతే.
అడుగుతున్నారా? అదే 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 నేను చెప్తున్నా.
యా ఛానల్ ఇది?
రైట్. అడుగుతున్నా. ఎంత కడుతున్నారు?
ఇంకా అడగలే రేట్ కాదు.
చూస్తున్నారా? రైట్. ప్లస్ మరి ఎద్దులు మరి వారు చూస్తున్నారట. ఇంతకుముందు మనం వీటిని కాంటాక్ట్ చేసాం కదా, రోడ్డు మీద ఉన్నటివి ఇవి. మరి వారి నెంబర్ కూడా ఉండదు, ఒక కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది వరకు పర్లేదు, మంచి ఎక్కువ శాతం సీమనే కిలారే కనిపించాయి మనకు. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Students, next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.